జిల్లాలండి నోట్ చేసుకోండి కలెక్టర్ గారిలో పెట్టిస్తా ఇక్కడ పెట్టేనావా ఎప్పటి నుంచి ఉన్నాయి మహేష్ తీరం ఏంటి తెలుతుందా తెలుతుందా చేస్తుంది చేతులు పెడతారు కదమ్మా నేను తెలుసా నీకు ఉంటదా ఎన్న పెన్షన్ తీసుకున్నావా ఎంత సిక్స్ థౌజండ్ ఎవరు ఇచ్చారు మా ఆఫీస్లో ఎక్కడమ్మా

వెంకటేశ్వర్లో ప్రిన్సిపాల్ అమ్మా అవును సార్ డిఎస్ రజ ఎవరు ఆమె టీజీటీ సార్ అన్న ఆమె డిప్యూటేషన్ వర్కింగ్ అరేంజ్మెంట్స్ కింద బాబాట్లు వచ్చేస్తుంది సార్ ఎందుకు వెళ్ళింది కాస్ట్ శ్రీనివాస్ రావు అవును హెచ్పిఎ లీవ్స్ అవును మస్తాన్ వల్లీ వర్కింగ్ అరేంజ్మెంట్ అవును వీళ్ళిద్దరూ స్పెషాలిటీస్ ఏమన్నా ఉన్నాయా ఏం సార్ అంటే సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ కానీ ఉన్నారు వీళ్ళు అందరూ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ సార్ వీళ్ళందరూ స్పెషల్ టీచర్స్ సార్ తర్వాత ఏ విజయవ్ కుమారి నెక్స్ట్ ఇద్దరు మళ్ళీ వర్కింగ్ అరేంజ్మెంట్స్ అవును సార్ పి వెంకటేశ్వర్లు ఇంటి అదో నాన్ టీచింగ్ వీళ్ళిద్దరు నాన్ టీచింగ్ సార్ జూన్

ప్రిన్సిపల్ గారు క్లాసెస్ పది సార్ మీరు పది సార్ అవును పది క్లాసులు పది మంది క్లాస్ టీచర్స్ ఉన్నారా లేరు సార్ ఎంతమంది ఉన్నారు ఎనిమిది మంది ఉన్నారు సార్ ఎనిమిది మంది ఉన్నారు ఇంక్లూడింగ్ యూ అవును సార్ ఎవరి అంటే క్లాస్ ఒక్కళ్ళు కూడా లేరు అవును సార్ మిగతా వాడిద్దరిని వర్కరేంజ్మెంట్ ఎందుకు పంపించారు అక్కడికి సార్ మనం వాళ్ళు ఫ్యామిలీ ప్రిన్సిపల్ ఎంత కాలం నుంచి వెళ్ళారు వాళ్ళు నార్మల్ పైపుల్లాగా వాళ్ళు ఏమీ డిజైబెటివ్ ఏమన్నా వాళ్ళు కదా కదా సార్ ఆయనకి వెనక దిగలేచ్చి అండమ్మా తర్వాత అటెండెన్స్ కొద్దిగా ఇరికల ఉన్న నాన్ టీచింగ్ అటెండెన్స్ మరి వీళ్ళందరూ ఫేషియల్ అటెండెన్స్ ఇట్లేదా అందరూ చేస్తున్నారు సార్ మరి వీళ్ళిద్దరికి ఎందుకు ఎగ్జామ్స్ ఇచ్చారు అటెండెన్స్ ఇచ్చారు ఎగ్జామ్స్ నేను ఇవ్వలేదు సార్ వాళ్ళు లే లేదు ఎవర్ ఎక్స్‌ప్లనేషన్ ఇస్ నాట్ ప్రాపర్ ఓకే ఒకటి రెండు ఇద్దరే సంతకాలు పెట్టారు టీచింగ్ స్టాఫ్లో ఓకే ప్రిన్సిపాల్ అండ్ ఏ విజయ్ కుమార్ గారు అంతే కదమ్మా మిగతా ఐదుగురు ముగ్గురేమో వర్క్ అరేంజ్మెంటు నలుగురు వర్క్ అరేంజ్మెంట్ ఒకళ్ళేమో ఆపేయలేవు ఇన్స్టిట్యూట్ చాలా లో తో జరుగుతుంది అర్థమయ్యేది రాయలేదు కదా డిజిగ్నేషన్స్ మీరు అట్లెట్లా రాస్తారు ఎమర్జెన్సీ లేదా மா எட்டமா எமர்ஜென்சி பெல் சிஸ்டம் பெடுத்தே அது வர సార్ వాళ్ళు పోసుకుపోతాయండి వాళ్ళు అందరూ నిర్మ సరే పోస్ మధ్యాహ్నం ఇది కన్ఫర్మేర్ చేస్తా. అప్పుడు మేము కంటిన్యూస్ గా కంటిన్యూస్ గా మెయిల్ సర్వీస్ డ్యూటీ చేస్తారా? ఆ డేటా మ్యాటర్ సర్ వారాల ఐపాట్ మనం ఇప్పుడు ఆడంబర్ చేస్తాం. మనం రికార్డర్ వాడకపోసిస్తాం. ఓదిత్రగిరు. అంటే సైకిల్ చేస్తాం. కంపెన్సరీ షాలో రేట్ ఇస్తుంది. ఫస్ట్ ఇక్కడ డేటా ఉంటది. और जब सब बैठा अगर बाल को उसको होते लगातार लेवल पैसा इसको तो दोबारा वो मान लो जब बैठता है